నమస్తే రైతులందరికీ. తమ్ముడు వచ్చేసి వ్యాస్ కుమార్ రెడ్డి, గ్రాడ్యుయేటెడ్ ఫార్మర్ అని చెప్పి యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆయన వచ్చేసి మా మాదిరి టమోటా రేట్లు ఆ సోదంతా ఏమీ చెప్పన్నా, ఓన్లీ రైతు అనే వ్యక్తి టమోటా సేద్యం చేసేటప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏం రోగాలు వస్తాయి, ఏం స్ప్రేయింగ్ చేయాలి, ఏం ఎరువులు వదలాలనే దాని గురించి చేస్తాడు. ఆ పిల్లోని వయసు తక్కువ కావచ్చు, అనుభవం మాత్రం ఓ రేంజ్లో ఉంది. ప్రతి సబ్జెక్టు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మీకేమన్నా డౌట్లు ఉంటే ఆయన ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇట్లా ఈ టమాటా సేద్యంలో ఉన్నప్పుడు కామెంట్లకు లేట్గా రిప్లై రావచ్చు, దానికి అహంకారము పొగురు అనుకోవద్దండి. వాళ్ళు రైతులు, వాళ్ళకు పనులు ఉంటాయి, తర్వాత అయినా రిప్లై ఇస్తాడు. ప్రతి దాని గురించి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఆయన ఇంటెన్షన్ ఏమంటే, రైతు అనే వ్యక్తి ఏ పోతైనా ఎరువులంగడికి పోయి నాకు ఫలానా మందు కావాలని అడగల, అంతేగాని ఆకు పెరుక్కొని పోయి ఈ రోగానికి మందు ఏంటి అని అడిగే పరిస్థితి రాకూడదు అనే లక్ష్యంతో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాడు. డబ్బు కోసం అయితే కాదు, కేవలము రైతు బాగుండాలనే ఆలోచనతో స్టార్ట్ చేసినాడు. గ్రాడ్యుయేటెడ్ ఫార్మర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మాదన్న రోత ఉంటుంది, అనంతపురం రేట్లు, మదనపల్లి రేట్లు అని చెప్పేసి ఆ పిల్లలు అట్లా ఉంటుంది. విలువైన సమాచారం ప్రతి వీడియో రైతుకు ఉపయోగపడుతుంది. Please subscribe graduated farmer.
మన ఛానల్లో ప్రతి కామెంట్కి ఏం డిసీజ్ ఉన్నా రిప్లై ఇస్తాను.
ఓకే
ఇంకా పంట చూడాలని కొన్ని రైతులు అడుగుతుంటారు. నేను ప్రథమంగా వీడియో చూశాను కామెంట్స్లో.
okay
వాళ్ళైతే నా ఛానల్లో బయోలో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది.
okay okay
అక్కడ ఫోటో సెండ్ చేసినట్టయితే photo చూసి పంట స్టేజ్ చూసి వాటికి కూడా నేనైతే మందులు చెప్తాను.
okay ఓకే
బయోలో అయితే లింక్ ఉంటుంది. ఇన్స్టాలో మెసేజ్లు ఫోటోలు పెట్టాలనుకున్నా పంట ఫోటోలో పెట్టచ్చు అన్న.
okay అది విషయం. తర్వాత వచ్చేసి ఆ పిల్లోడు వచ్చేసి ఈ నానోగోల్డ్ వచ్చేసి 2 స్ప్రేయింగ్ల వరకు చేసినాడు. తర్వాత ఏది కప్ప, ఇది మహతీ కప్ప, ఇది కూడా స్ప్రేయింగ్లు చేసినాడు.
కప్ప మహతి కప్ప.
దాని గురించి ఇన్ఫర్మేషన్ తీసుకుందా అని చెప్పి వచ్చినాను. వెరీ జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు. ఆ వీడియో వెంటనే కంటిన్యూ అవుతుంది చూడండి. Please subscribe graduated farmer. మీకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే నాది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ.
Thank you.
Okay Vyas, కొత్త ఓకే
Okay అన్న. రైతు సోదరులందరికీ నమస్తేనా. మన తోటకు వచ్చి ఇప్పుడు 2 కటింగ్లు అయితే అయ్యాయి.
ఓకే
ఈరోజు మీ ముందరికి ఈ ప్రోడక్ట్స్ అయితే ఎందుకు తెచ్చానంటే, ఈ ప్రోడక్ట్ వచ్చి నానోగోల్డ్ అన్న. మామూలుగా మనం సహజంగా వాడే మందుల్లో ఎన్పికే మందులు కానీ ఓన్లీ 3 న్యూట్రియంట్స్ ఉండేటివి ఎన్పికే వాడతాము, లేదంటే సపరేట్గా జింక్ సపరేట్గా, ఐరన్ సపరేట్గా, కాల్షియం సపరేట్గా వాడతాము. ఆ విధంగా కాకుండా మొత్తం 17 పోషకాలు ఈ నానో గోల్డ్లో అయితే ఉంటాయన్న. ఏమేమి ఉంటాయంటే 17 పోషకాలు మెగ్నీషియం ఉంటుంది, మ్యాంగనీస్ ఉంటుంది, జింక్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది, కాపర్ ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, silver, selenium, ferrous, chromium, cobalt, molybdenum, silica, boron ఉంటుందన్న.
అది
ఇప్పుడు మనం బోరాన్ కానీ, కాల్షియం కానీ, ఫాస్ఫరస్ కానీ, జింక్ కానీ అన్ని సపరేట్ సపరేట్ వదులుతాం. ఇది వదలడం వల్ల అన్ని పోషకాలు ఒకటేసారి అందడం వల్ల చెట్టుకి మంచి గ్రోత్ అయితే ఉంటుందన్న. ఇది వచ్చి మనము చిన్న చెట్టు అప్పుడైతే ఒక డ్రమ్ముకు ఒక బాటిల్ కలుపుకోవచ్చునా. చిన్న చెట్లప్పుడైతే 2 ఎకర్స్కి వస్తుంది.
ఓకే.
ఈ చెట్లకైతే ఒక డ్రమ్ కొడతాం కాబట్టి ఈ విధంగా ఎక్కువ స్టేజ్ ఉంటే ఒక్కో డ్రమ్కి సరిపోతుంది అన్న. ఇవి
యాక్చువల్గా చెట్లు వయసు తక్కువ ఉన్నప్పుడు ఒక డ్రమ్ము కలుపుకుంటే 2 ఎకరాలు సరిపోతుంది.
తక్కువ ఉన్నప్పుడు 2 ఎకరాలు సరిపోతుంది, ఎక్కువ ఉన్నప్పుడు 1 ఎకరాకి సరిపోతుంది అన్న.
చెట్లు గ్రోత్ ఎక్కువ అయిపోయినప్పుడు ఒక ఎకరాకు సరిపోతుంది. ఓకే.
సో ఇవన్నీ వదలడం వల్ల చెట్టు పక్క చిగురులు రావడం కానీ, ఎందుకంటే చిగురులు రావడానికి ఫాస్ఫరస్ ఉంది కాబట్టి మంచి చిగురులు వస్తుంది.
ఓకే.
జింకు ఐరన్ ఉంది కాబట్టి న్యూట్రిషన్ లోపం లేకుండా చెట్టు బాగా వస్తుంది. పొటాషియం ఉంది కాబట్టి కాయ సైజు వస్తుంది. ఇది ఏ దశలో అయినా వాడుకోవచ్చునా.
ఓకే.
మనం ఒక 7 డేస్ కానీ 5 డేస్ కానీ వాడుకున్నా పర్లేదు, వాడుకోవచ్చు. రెగ్యులర్గా పంట పెట్టినప్పటి నుంచి లాస్ట్ వరకు వాడుకోవచ్చు.
ఓకే.
సో ఇవన్నీ వస్తాయినా. ఈ విధంగా అన్నీ దీంట్లోనే ఉంటాయి కాబట్టి ఈ వదులు అప్పుడప్పుడు అయితే మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చునా. మీకు పంటల గురించి అవగాహన లేకుండా ఉంటుంది, ఏ మందులు వాడాలో తెలియకుండా ఉంటుంది కదా. ఇవి ఏమేమి న్యూట్రియంట్స్ ఉంటాయి తెలియని వాళ్ళు కూడా ఇదైతే మనం కళ్ళు మూసుకొని వాడుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క న్యూట్రియంట్ దీంట్లో ఉంటుంది. చెట్టుకు కావాల్సిన 17 న్యూట్రియంట్స్ ఈ nanogold ఉండడం వల్ల ఇది వాడుకోవచ్చు మనం.
ఓకే. ఇప్పుడు మామూలుగా బయట కూడా ఉంటాయి కదా మైక్రో న్యూట్రియంట్ ప్రొడక్ట్లు, దాంట్లో ఎన్ని ఉంటాయి పోషకాలు?
ఉంటాయినా ఒక 4 ఉంటాయినా మ్యాక్సిమం అంటే.
అంతేనా?
అవునున్నా. ఇప్పుడు ఎన్పికే ఉంది, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటుంది. సో అట్లా 3 4 ఉంటాయి. ఇప్పుడు పిట్సల్ గ్రేడ్లో 4 ఉంటాయినా.
ఓకే.
సో దీంట్లో 17 ఉండడం వల్ల మనం చెట్టుకి కావాల్సిన అన్ని పోషకాలు ఒకటేసారి అందుతాయి మన చెట్టుకి.
ఓకే. అంటే అవి లిక్విడేనా?
అవి లిక్విడ్ దొరుకుతాయి, ఇవి మూటలు కూడా సాలిడ్ దొరుకుతాయి.
దొరుకుతాయి. ఓకే.
ఇది లిక్విడ్నా,
ఇది వచ్చి ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం, కాస్ట్ వచ్చి 500 పడింది.
ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. 500 పడుతుంది అన్న.
ఇప్పుడు మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఇబ్బంది లేకుండా వచ్చేస్తాయి కదా.
అవి వచ్చేసాయినా, అట్లా ప్రాబ్లం ఏం లేదు.
ఓకే. నాకు డౌట్ వ్యాస్, నీ వయసు వచ్చేసి మహా అయితే 24 ఏళ్ళు, ఈ సబ్జెక్ట్ యాడ్ నుంచి వచ్చింది నీకు అని?
నా అవునా 23. నా పంటలు పెడతాంటాం కాబట్టి ఇప్పుడు పంటలు తిరుగుతున్నాము. కొంచెం మనం చదువుకున్నాం కాబట్టి కెమిస్ట్రీ గురించి కొంచెం ఒక అవగాహన ఉండాలి.
కెమిస్ట్రీ ఐడియా ఉంది నీకు. Okay okay
chemistry దీనికి మనకి పోషకాల గురించి తెలుస్తుంది నా.
ఓకే.
మనం ఇంటర్లో కెమిస్ట్రీ చదువుకుంటాం కాబట్టి చెట్టుకి ఏమేమి పోషకాలు కావాలో కొంచెం ఐడియా ఉంటుంది. సో ఏ వయసులో ఏం పోషకాలు ఇవ్వాలనేది కొంచెం పంటలోకి ప్రాక్టికల్గా వచ్చినప్పుడు ఏ వయసులో ఏం చేయాలి, ఏ స్టేజ్లో ఏం చేయాలి అనేది పంటలోకి వచ్చి తెలుసుకున్నాను. నా ఇవైతే స్ప్రేయింగ్ చేస్తాను nano gold నా.
Nano gold cost వచ్చి ఓకే.
కళ్ళు మూసుకో, కాస్ట్ వచ్చి 500. భయం లేకుండా కెమికల్స్ గురించి అవగాహన లేని వాళ్ళు ఇదైతే వాడండి.
ఓకే.
17 పోషకాలు ఉంటాయి. 5 డేస్కి ఒకసారి, 7 డేస్కి ఒకసారి కళ్ళు మూసుకొని వాడుకోవచ్చు.
ఓకే.
సో మీకు ఎటువంటి భయం ఉండదు, అన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి.
స్టేజ్ ఏమన్నా ఉందా దానికి? ఏ స్టేజ్లో కొట్టాలా ఏమి?
నా స్ప్రేయింగ్ ఫస్ట్ 30 డేస్ నుంచి కూడా కొట్టుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే చెట్టు ఇంప్రూవ్మెంట్ కావాలి, అన్ని న్యూట్రియంట్స్ అందాలి కాబట్టి స్టేజ్తో పని లేకనే ఏ స్టేజ్లో అయినా స్ప్రే చేయొచ్చు.
ఏ స్టేజ్ అయినా కొట్టుకోవచ్చు, మొక్క చిన్నగా ఉన్నప్పటి నుంచి పంట అయిపోయేంత వరకు.
ఏ స్టేజ్లో అయినా పంట అయిపోయే వరకు స్ప్రే చేయొచ్చు. సో మన nanogold వాడినట్టయితే జింక్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది.
ఓకే.
సో అవన్నీ ఉంటాయి కాబట్టి ఈ విధంగా కలర్ మారకుండా చెట్టు ఆరోగ్యంగా ఉండి గ్రీన్గా వచ్చి పంట నలుపు వస్తుంది నా బాగా అన్ని న్యూట్రియన్స్ ఉండడం వల్ల.
ఓకే. అది కెమికలా లేకపోతే బయో?
నా ఇది ఆర్గానిక్ నా, కెమికల్ కాదు, కెమికల్ కాదనా, ఆర్గానిక్ నా ఇది.
ఓకే. ఓకే.
ఆ విధంగా భయపడాల్సిన లేదు, ఆర్గానిక్ ప్రోడక్ట్ నా.
ఓకే.
మహతి కప్పానా ఇది వచ్చి మన చెట్టు 20 డేస్ అప్పుడునా పూత దశ వస్తుంది కదనా, అప్పుడు 1 వీక్ ముందు స్ప్రే చేసుకున్నట్టయితే చెట్టు పక్క చిగుర్లు బాగా వచ్చి పూత బాగా వస్తుందనా.
ఓకే. అవును. ఓకే.
20 డేస్ అప్పుడు స్ప్రే చేసుకుంటే అంటే చిగుర్లు వస్తాయి పూత స్టేజ్లో.
ఓకే.
మళ్ళీ పూత వచ్చాక స్ప్రే చేసుకుంటే పూత పిందిగా మారి డ్రాపింగ్ అవ్వకుండా మంచి ఈల్డింగ్ వచ్చేట్టుగా, పంట మంచి కాపు వచ్చేట్టుగా మహతి కప్పానా ఇది వాడుకోవడం వల్ల మనకు మంచి క్రాపింగ్ ఈల్డింగ్ వచ్చేదానికి పనిచేస్తుంది.
ఓకే. ఓకే.
పక్క చిగుర్లు బాగా వచ్చి 500 నా, ఇది కూడా 500 పడుతుంది
కాస్ట్ 500 ఖరీదు. అది కూడా డ్రమ్ముకి వేసుకునే ఏదైనా?
నా. ఇది కూడా డ్రమ్కేనా, డ్రమ్కి వేసుకొని వాడుకోవచ్చు.
ఓకే. అది సేమ్ అంతేనా? చిన్న ముక్కలు అప్పుడు ఏం వాడరా దాన్ని?
చిన్న మొక్కలు అప్పుడు వాడొచ్చునా, 20 డేస్ అప్పటి నుంచి వాడితే చిగుర్లు బాగా వస్తాయి, చిగుర్లు బాగా వచ్చి పూత బాగా వస్తుంది.
ఓకే. అంటే ఫ్లవరింగ్ బాగుంటుంది, ఆకులు బాగా వస్తాయి, ఫ్రూట్స్ బాగా సెట్ అవుతుంది, స్టెమ్ రూట్.
అవునా, స్టెమ్ రూట్ ఇది కూడా ఆర్గానికేనా.
ఇది ఆర్గానికే.
సో దీనివల్ల ఈల్డింగ్ అనేది బాగుంటుంది అన్న పంటలో.
ఓకే.
దీనివల్ల అన్ని పోషకాలు బాగు ఉండడం వల్ల చెట్టుకి ఏ లోపం కాకుండా, న్యూట్రిషన్ లోపాలు అవ్వకుండా ఇది తోడ్పడుతుంది.
ఓకే.
ఇది వచ్చి మంచి ఈల్డింగ్ రావడానికి తోడ్పడుతుంది కాబట్టి ఈ రెండు ప్రోడక్ట్స్ వాడుకుంటే మన తోట అన్ని అంది మంచి పంట వస్తుందన్నా.
ఓకే.
ఏ స్టేజ్లో అయినా వాడుకోవచ్చు.
ఇప్పుడు నానో ఏ స్టైల్ అయినా ఇప్పుడు అది nanogold అనేది మనకు 500 cost.
అవునా
Same micro nutrient product బయట ఏదైనా కంపెనీలతో పోలిస్తే పేర్లు ఏమొద్దు, ఖరీదు ఎంత ఉంది నాకు తెలియదు.
అవునా, నా 4000 ఉన్నాయి, 3000 ఉన్నాయి, 5000 కూడా ఉన్నాయినా.
ఓయమ్మా.
అది పోషకాలు 4 ఉంటాయి, 3 ఉంటాయినా, NPK అంతే.
అంతే.
సపరేట్ సపరేట్ కొనాల్సి ఉంటుంది.
లీటర్ కాస్ట్ అయినా అది ఎట్లా? అది మనకు బ్యాగుల కాస్ట్ అది?
లీటర్ కాస్ట్ వచ్చి 2000 ఉంటుంది.
ఓయమ్మా.
బ్యాగుల కాస్ట్ అయితే 4, 5, 6 కూడా ఉన్నాయినా, అంత కాస్ట్ పడతాయి.
అబ్బా.
లీటర్ కాస్ట్ కూడా 2000 మినిమం 1000 1000 నుంచి 3000 ఉంటాయి నా లీటర్ కాస్ట్ కూడా. మళ్ళీ పోషకాలు కూడా మొత్తం 17 పోషకాలు ఉండవు నా దాంట్లో న్యూట్రియంట్స్, కేవలం 4-5 ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
సో దీంట్లో అయితే 17 న్యూట్రియంట్స్ ఉంటాయి నా,
17 న్యూట్రియంట్స్ ఉంటాయి, కాస్ట్ తక్కువ.
కాస్ట్ తక్కువ.
500కి అయితే ఏమీ రాదు.
అందులోనూ అవి కెమికల్, ఇది ఆర్గానిక్ నా.
ఆర్గానిక్.
సో ఇది వాడుకోవచ్చు నా భయం లేకుండా.
ఇప్పుడు మనం ఎన్ని స్ప్రేయింగ్లు చేయింటాం ఇది?
నా ఇదైతే 2 స్ప్రేయింగ్స్ చేశాను. నాకైతే ఈ మధ్యనే దొరికింది, నేను అమెజాన్లో సెర్చ్ చేసి తీసుకున్నాను.
ఓకే.
ఇది వచ్చి ఇది కూడా సేమ్ అంతే, రెండు సాటిస్ఫైనా.
Okay. సాటిస్ఫైడ్. So next ఈ పంట ఇది అయిపోయే వరకు అది కొట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
నా ఇబ్బంది ఏం లేదునా, పంట ఏ స్టేజ్లో అయినా కొట్టుకోవచ్చు.
ఓకే
ఆర్గానిక్స్ గురించి అవగాహన లేని వ్యక్తి కూడా కళ్ళు మూసుకొని కొట్టుకోవచ్చు, ఎందుకంటే అన్ని న్యూట్రియంట్స్ ఉంటాయి కాబట్టి.
ఓకే. ఇప్పుడు ఆర్గానిక్ కెమికల్కి ఏం డిఫరెన్స్ సార్?
నాకు కెమికల్ కొడితే మొత్తం అంత కాలుష్యం నా కాయ, మనకు ఆరోగ్యానికి కూడా హానికరము.
ఓకే.
ఆర్గానిక్ అవి ఎక్కువ డోస్ పాడైనాయంటే పంట కూడా దెబ్బతినేస్తుంది.
ఆహా. ఆహా.
కరెక్ట్ డోస్ ఉండాలి, కొంచెం ఇటు అటు అయితే పంట అయితే డ్యామేజ్ అయిపోతుంది.
ఓకే. ఆహా, ఓకే. సూపర్ వ్యాస్. ఇప్పుడు 2 స్ప్రేయింగ్లు అయితే పన్నే సాటిస్ఫైడ్.
అవునా, సాటిస్ఫైనా?
10 మందికి రికమెండ్ చేయొచ్చా ఆరామ్గా?
రికమెండ్ చేయొచ్చునా, ఆరాంగా చేయొచ్చునా.
నువ్వు నీ దాంట్లో అన్ని వీడియోలు డెమోలు ఉన్నాయి, అది ఎందుకు చేయలే ఇంతవరకు నువ్వు?
ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయలేదంటే, అంటే నేను ఫస్ట్ వాడి నాకు రిజల్ట్ వస్తే చెప్పాలనా, నేను తెచ్చుకొని నా.
ఓకే. <laughs> నాకు నీ మీద నమ్మకము, నేను పొగురుగా చెప్తాను, నీ దగ్గర సబ్జెక్ట్ ఉంది కాబట్టి అడుగుతాను.
<laughs>
అన్ని మామూలు సింజెంటా కంపెనీ కాబట్టి, కంపెనీ బ్రాండ్ కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేసినావు. ఇది కొద్దిగా ఇంతవరకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు, నాకే ఇస్తాను ఇంటర్వ్యూ.
అవునా, నీకే ఫస్ట్ టైం ఇస్తున్నాను, ఎందుకంటే వాడిన తర్వాతే మనం చెప్పాలి కాబట్టి ఏ ప్రోడక్ట్ అయినా, అందుకు ఇదైతే చేయలేదు.
అంతే. ఓకే,
ఇప్పుడు వాడి మీకే ఫస్ట్ ఇంటర్వ్యూ అయితే ఇస్తున్నాను.
సాటిస్ఫైడ్, పొగురుగా వాడుకోవచ్చు రైతు.
ఫుల్ సాటిస్ఫై అన్న. పొగురుగా వాడుకోవచ్చు.
ఓకే.
న్యూట్రియంట్స్ గురించి వీటి గురించి అవగాహన లేకపోయినా పర్లేదు, అన్నీ ఉంటాయి కాబట్టి భయం లేకుండా వాడుకోవచ్చు.
ఓకే okay, thank you mister Vyas Kumar Reddy.